Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. దేశవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమిని ఘనంగా జరుపుకుంటాం కదా మనందరమీ. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగలలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. దీనినే కృష్ణాష్టమి అని, జన్మాష్టమి అని, గోకులాష్టమి అని, శ్రీకృష్ణ జయంతి అని అన్ని రకాల పేర్లతో పిలుస్తుంటారు. శ్రీకృష్ణ భగవానునికి అంకితం చేయబడిన ఈ రోజున భక్తులందరూ అత్యంత భక్తి భావంతో కృష్ణుడిని పూజిస్తారు. శ్రీకృష్ణుని పుట్టినరోజున అందరం ఘనంగా జరుపుకుంటాం. కానీ ఆ బృందావన వనమాలి ఎన్నో పుట్టినరోజో మీకు తెలుసా? మనం ఇప్పుడు 2025లో జరుపుకోబోతున్నాము. ఎంతమందికి తెలుసుంటుంది? ఆ జగన్నాటక సూత్రధారి పుట్టి 2025వ సంవత్సరానికి 5251 సంవత్సరాలు నిండాయి. శ్రీకృష్ణుని 5252వ పుట్టినరోజున మనము 2025లో శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటున్నాం. ఎవరికన్నా తెలుసా? తెలుసుంటే కామెంట్ రూపంలో పెట్టండి. అంటే పురాణాలు చదివిన వాళ్ళు ఉంటారు కదా చాలామంది పెద్దోళ్ళు, వాళ్ళకి తెలిస్తే కామెంట్లో రూపంలో పెట్టండి. ఆయన జన్మస్థానమైన ఉత్తరప్రదేశ్లోనే మధురలో జన్మాష్టమి వేడుకలు బాగా జరుపుకుంటారు. ధర్మాన్ని రక్షించడానికి, మానవాళిని సంరక్షించుకోవడానికి విష్ణుమూర్తి యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారము. బాలకృష్ణుడిగా అల్లరి పనులు చేసిన వెన్న దొంగగా మారి తల్లుల మనసు దోచిన కృష్ణయ్య అల్లరి మనసుకు సంతోషం కలిగిస్తుంది. గోవర్ధన గిరిధారిగా, కాళీయమర్దనుడుగా, గోపికాలోలుడిగా, అసుర సంహారిగా, గీతా ప్రబోధకుడిగా శ్రీకృష్ణుడు ప్రపంచానికి ఇచ్చిన అద్భుతమైన సందేశము మనలను నడిపిస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున యువత ఉత్సాహంతో ఉట్టి కొట్టడానికి చూసే ఉంటారు. బా, ఉట్టి కొట్టేది భలే చేస్తారు కదండి, సూపర్గా చేస్తారు ఉట్టి కొట్టేది. పిల్లలు ఆనందంగా ఆడుకుంటుంటారు. యువత అందరూ బాగా చాలా బాగా చేసుకుంటారు ఉట్టి కొట్టేది. ఉత్తర భారతంలో దీనిని దహి హుండి అని పిలుస్తారు. ఇంటింటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొక ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమిష్టిగా ఉట్టి కొట్టే వేడుకను జరుపుకుంటారు. వసంత నీళ్లు పోస్తూ, అంటే ఎర్ర నీళ్ళు, సున్నం పసుపు కలిపి ఎర్ర నీళ్ళు అండి అవి. వసంతము నీళ్లు పోస్తూ ఉంటే యువతి ఉట్టి కొట్టడానికి యువత చూపించే ఉత్సాహం అంతా ఇంత కాదు, చాలా తమాషకుంటుంది, చాలా బాగుంటుందండి అది. ఇక్కడ కూడా చేస్తారు మా కావల్లో, బాగుంటుందండి కృష్ణాష్టమి వేడుక.